హలో అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్. నేనైతే నిన్న అమలాపురం వెళ్ళొస్తున్న దారిలో నగరం అనే ఒక ఊరు ఉంటుందన్నమాట. అక్కడైతే ఈ స్వీట్స్ అమ్ముతారు. వీటిని పిచ్చిగూడు అంటాం మేమైతే. యాక్చువల్గా వీటిని ఏమో గరాజీలు అంటారనమాట. బాగుంటుంది. ఇదొక స్వీట్ అనమాట, స్వీట్ snack లాగా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? Let me know in the comment section. అక్కడ గరాజీలే కాకుండా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. ఇవి గులాబీ గులాబీ పువ్వులు అంటారు కదా, అవి, ఇంకా మామిడి తాండ్ర, కాస్తాలు, ఇంకా నాన్ రోటీ అని ఉంటుంది ఒకటి. అది అయితే టీలో చాలా బాగుంటుంది. టీలో కానీ మనం మటన్ కానీ చికెన్ కర్రీలో కానీ మనం ఈజీగా తినొచ్చు. బాగుంటుంది నాన్ రోటీ. మీరు ఎప్పుడైనా తిన్నారా? ఇవి అయితే ముందు మా తమ్ముడు తీసుకొచ్చేవాడు అనమాట. అప్పుడు చాలా ఇష్టంగా తినేవాళ్ళం. ఈసారి డైరెక్ట్గా నేనే వెళ్ళి తెచ్చుకున్నాను. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఓకే, మరి మీరు కూడా అటుగా వెళ్తే కనుక ఖచ్చితంగా కొనుక్కోండి. ఓకే, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా.